హలో గాయ్స్, చాలా రోజుల తర్వాత స్క్రీన్ ముందుకైతే వచ్చానండి. ఏంటి అంటే ఈ మధ్య నేను బ్యూటీ వీడియోస్ కూడా ఎక్కువగా చేయట్లేదు. నేను స్క్రీన్ ముందు కూడా ఎక్కువ కనిపించట్లేదు. నాకు YouTube నుంచి ఒక చిన్న ప్రాబ్ చిన్న ప్రాబ్లం కాదండి, పెద్ద ప్రాబ్లమే వచ్చింది నాకు. ఏంటి అంటే నా monitizetion అనేది స్టాప్ చేసేసాడు YouTube. స్టాప్ చేసేసిందండి. ఇంకా నాకు మనీ అయితే నాకు యాడ్ యాడ్ అవ్వట్లేదు. ఇది జరిగి కూడా నాకు టూ మంత్స్ అయితే అయింది. ఇప్పుడు టూ మంత్స్ తర్వాత ఇప్పుడు ఎందుకు వీడియో చేస్తున్నాను అంటే, నాకు అనిపించిందండి నేను ఒక తప్పు చేశాను యూట్యూబ్లో, ఇలా తప్పు చేశాను కదా, నాలాగా మీరు అంటే కొంతమంది యూట్యూబర్స్ ఉంటారు కదా, చాలామంది కొత్తగా స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేసి కొ అసలు బేసిక్ అనేది ఏది తెలియకుండా స్టార్ట్ చేస్తారండి. అలా స్టార్ట్ చేసిన వాళ్ళకి కొంతమందికి ఒక్కరు ఇద్దరైనా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి నా వీడియో అనేది యూజ్ అయితే అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఏంటి అంటే నా monitizetion అనేది స్టాప్ చేసేసాడండి. ఆ ప్రాబ్లం ఏంటి అంటే చెప్తాను నేను క్లియర్గా. అది నేను చేసిన తప్పు అనేది మీరు అసలు చేయకండి. చాలామంది ఇలా చేస్తారు, అసలు చేయకండి ప్లీజ్. అది మీకు monitizetion ఆన్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇలాంటి తప్పు చేస్తే మళ్ళీ monitizetion అనేది స్టాప్ చేసేస్తాడు. ఒకవేళ ఫస్ట్ నుంచి monitizetion అవ్వని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి అస్సలైతే అవ్వదండి. నాకు monitizetion ఒకసారికి అయింది, నేను పేమెంట్ కూడా తీసుకున్నాను, సెకండ్ పేమెంట్ కూడా తీసుకోబోతున్నాను అని హ్యాపీగా ఫీల్ అయ్యే టయానికి ఈ టయానికి నాకు monitizetion అనేది స్టాప్ చేసి మనీ అనేది పెండింగ్లో పెట్టేశాడండి. ఎందుకు అంటే నేను చేసిన తప్పు ఏంటి అంటే, నాకైతే ఇన్స్టా అయితే ఉంది కదా, ఇన్స్టా ఐడి అయితే ఉందండి. దాంట్లో మంచిగా రీల్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. థర్టీ కే ఫాలోవర్స్ అయితే ఉన్నారు. మీరు ఎవరైనా ఫాలో అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఫాలో అవ్వండి. ఏంటంటే అక్కడ కొన్ని వీడియోస్ అనేది నేను రిమిక్స్ చేసి డౌన్లోడ్ చేసి అలా కొన్ని వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. మంచిగా వైరల్ అయితే అయ్యాయి. నేనేం చేశానంటే హెయిర్ స్టైల్స్ అలాంటివి ఉంటాయి కదా, హెయిర్ స్టైల్స్ అయినా లేకపోతే ఫ్రూట్ కటింగ్ స్కిల్స్ ఉంటాయి కదా, అలాంటివైనా సరే మనకి మంచిగా హెల్ప్ అయితే అవుతాయి. మనది beauty content in cooking content కదా, షార్ట్స్లో అప్లోడ్ చేద్దామని చెప్పేసి అది అలా ఆలోచించి ఏం చేశానంటే, వేరే వాళ్ళ కంటెంట్ ఉంటుంది కదా, అది డౌన్లోడ్ చేసుకొని నా ఛానల్లో నేను అప్లోడ్ చేసుకున్నానండి. అంటే షార్ట్స్లో అప్లోడ్ చేసుకున్నాను, రీల్స్లో రీల్స్ ఉంటాయి కదా అవి డౌన్లోడ్ చేసుకొని నేను షార్ట్స్లో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేసుకున్నాను. అలా అప్లోడ్ చేసుకునేసరికి నాకేంటంటే మంచిగా వైరల్ అయ్యాయి. అంటే అవి హెయిర్ స్టైల్స్ ఉంటాయి కదా, మంచిగా వైరల్ అయ్యాయండి. Twenty K, thirty K, fifty K వచ్చాయి. ఇంకా కొన్ని ఒకటి వచ్చేసి ఒకటి రెండు అనుకుంటాను, మిలియన్స్లో కూడా వెళ్ళింది. మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చారు, మంచిగా రెవెన్యూ కూడా వచ్చింది. దాని వాటి వల్ల వచ్చి నాకు అలా వచ్చింది. అలా గెయిన్ అయ్యేటప్పటికి నాకు reused content కింద నాకు monitizetion అనేది స్టాప్ చేసేసాడండి. అసలు ఎంత బాధపడ్డానంటే అంత బాధపడ్డానండి. నాకు నేను YouTube అనేది నాకు కొ- చాలామంది టైంపాస్కి స్టార్ట్ చేస్తారు. నేనేంటి అంటే నా నేను ఇంట్లో నేను కుకింగ్ చేసుకునేది, బ్యూటీ కంటెంట్ కొంచెం తెలుసు కదా, Beauty tips అయినా అలాంటివి అలాంటివి చూపించైనా ఎంతో కొంత మనీ సంపాదించుకోవాలి అని చెప్పేసి నేను స్టార్ట్ అయితే చేశానండి. మనీ కోసమే నేను స్టార్ట్ చేశాను. అందుకు నేను ఫస్ట్ టైం పేమెంట్ తీసుకున్నప్పుడు కూడా నేను చ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. సెకండ్ టైం పేమెంట్ తీసుకునే టైంకి నాకు reused content పడి అలాగా monitizetion స్టాప్ అయ్యేసరికి అసలు నేను చాలా బాధ వేసింది, ఏడుపు కూడా వచ్చేసింది. ప్లీజ్ మీరు ఎప్పుడూ అలాంటి తప్పు చేయకండి. వేరే వాళ్ళ కంటెంట్ని అప్లోడ్ డౌన్లోడ్ చేసుకొని మీ ఛానల్లో మీరు ఎప్పుడూ అప్లోడ్ చేసుకోకండి. చాలా తప్పు అది. నాకు <laughs> నేను అప్లోడ్ చేసుకున్నా, నా ఛానల్లో పెట్టుకున్న తర్వాత నాకు తెలిసిందండి. అంటే నేను చాలామంది చూశాను, చాలామంది అలాగే అప్లోడ్ చేస్తున్నారు. వేరే వాళ్ళ కంటెంట్ని తీసి కొరియన్ హెయిర్ స్టైల్ అలాంటివి ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి వాళ్ళ ఛానల్లో పెట్టారు. ఆహా, పెట్టొచ్చేమో అలాగా, మనది పెడితే మంచిగా వస్తాయి కదా వ్యూస్, సబ్స్క్రైబర్స్ అని చెప్పేసి అలా అనుకున్నానండి నేను. అది వాళ్ళకి పడింది, అలాగా reused content కింద పడిందో లేదో నాకైతే తెలీదు, నాకైతే పడింది. నాకు monitizetion క్లా క్యాన్సిల్ అయితే అయిందండి. త్రీ మంత్స్ టైం ఇచ్చాడు. నెక్స్ట్ మంత్లో వచ్చేసి నాకు రీఅప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. రీఅప్లై చేసుకోవాలి. రీఅప్లై చేసుకున్న తర్వాత మంచిగా నాకు మళ్ళీ రీమానిటైజేషన్ నాకు వచ్చేస్తే నాకు మనీ మళ్ళీ స్టార్ట్ అయితే చాలా బాగుంటుంది. అలా స్టార్ట్ అవ్వాలని చెప్పేసి మీరు కోరుకోండి. నేను చేసిన తప్పు మీరు ఎప్పుడు చేయకండి ప్లీజ్. ఇంకా నాకు అప్పటి నుంచి భయం వేస్తుందండి. నా ఓన్ కంటెంట్ తప్ప నేను వేరే వాళ్ళ వీడియోస్ అనేది అస్సలు పెట్టట్లేదు. మీరు అలా చేయకండి ప్లీజ్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఏదైనా మీకు యూజ్ అయ్యే కంటెంట్ వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. Thank you for watching friends. Bye.